ఇప్పుడు కట్నంకి, శ్రీధన్కి వీటి రెండింటికి డిఫరెన్స్ ఏంటి మేడం?
కట్ సింపుల్ డిఫరెన్స్ చెప్తా. కట్నం అంటే ఇంటికొచ్చే అల్లుడికి ఇస్తారు. స్త్రీధన్ అంటే ఇంట్లో కూతురికి ఇస్తారు. అంతే డిఫరెన్స్. బట్ రెండు బేసికల్లీ ఆ అమ్మాయికో హస్బెండ్కి ఇద్దరు కలిపి పోయినట్టే.
హ్మ్.
కట్నం అంటే ఇస్తారు. కట్నం వీళ్ళు డిమాండ్ చేయొచ్చు. నా అంటే నేను మీ అమ్మాయిని చేసుకోంటే ఇంత కట్నం. ఇప్పుడు ఈ మధ్యలో రేట్లు పెడుతున్నారు కదా! అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే ఇంత రేట్ అని ఫిక్స్ చేస్తారు.
హ్మ్.
ఫస్టే మా అబ్బాయి జాబ్లు ఉన్నాయి, మా అబ్బాయి గవర్నమెంట్ జాబ్ ఉన్నాయి, మా అబ్బాయికి IT జాబ్లు ఉన్నాయి, ఇక మేము ఇంత కష్టపడి చదివించినాం కాబట్టి మినిమం ఇరవై ఐదు లక్షలు కావాలి, మినిమం యాభై లక్షలు కావాలని చెప్పేసి ఫస్ట్ కట్నం ఫిక్స్ చేసేసుకుంటారు. అబ్బాయికి ఒక రేట్ ట్యాగ్ పెడతారు. అది కట్నం. బట్ ప్రేమతోని అంటే ఒక అమ్మాయిని పెళ్లి చేసి పంపిస్తూ ఉంటే వీళ్ళు వాళ్ళ పేరెంట్స్, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ప్రేమతో ఇస్తారు. మా కూతురు వెళ్తుంది, ఈమెకు సంబంధించిన ఆస్తి ఇంత ఉంది, లేకపోతే మాకు సంబంధించి మాకు ఇంత గోల్డ్ ఇవ్వాలనిపించింది గిఫ్ట్ లాగా అని చెప్పేసి ఆ అమ్మాయికి సపరేట్గా ఇచ్చే స్త్రీధనం. సో స్త్రీధనంకున్న డౌరీ డిఫరెన్స్ ఏమీ లేదు. ఇదే అబ్బాయికి ఇచ్చేది అయితే కట్నం, లేకపోతే ఇచ్చే స్త్రీధనంకి స్త్రీకి ఇచ్చేది స్త్రీధనం. బట్ రెండు వెళ్ళేది అత్తగారింటికి. సో ఇది అనమాట.
ఓకే.
బట్ ఏంటంటే స్త్రీధనానికి ఉన్నాయి యాక్ట్ ఉంది, డౌరీకి కూడా యాక్ట్ ఉంది. డౌరీ ప్రాహిబిషన్ యాక్ట్ ఏంటంటే పెళ్లి చేసుకుంటప్పుడు డౌరీ డిమాండ్ చేయకూడదు, ఇవి ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి. స్త్రీధనానికి ఎలాంటి ఆంక్షలు లేవు. బట్ డౌరీకి ఆంక్షలు డెఫినెట్గా ఉన్నాయి. ఎవరన్నా డౌరీ తీసుకున్నట్టు తెలిస్తే వాడికి జైలు శిక్ష. సో డౌరీ మీద చాలా చాలా సీరియస్ యాక్ట్ ఉంది, సీరియస్ పనిష్మెంట్స్ ఉన్నాయి, సీరియస్ విజిలెన్స్ ఉంది దాని మీద.
హ్మ్.
సో అది మేజర్ డిఫరెన్స్.